హాయ్ అండి, welcome back to our channel As creations. ఈరోజు మనం కరివేపాకు పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ కరివేపాకు పొడి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకి కూడా పెడితే జుట్టు బాగా పెరుగుతుంది. కూరల్లో వేస్తే తీసి పడేస్తారు కదా, ఇలా పౌడర్ చేసి పెట్టండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గంటె ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 15 నుంచి 20 వరకు ఎండు మిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక 150 గ్రాములు మినప్పప్పును కూడా వేసుకుందాం. వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఒక 50 గ్రాములు పచ్చెనగపప్పుని వేసుకోవాలి. మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకున్న కరివేపాకుని అదే కళాయిలో ఒక గంటి ఆయిల్ని వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కరివేపాకును కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. బాగా కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న వాటిని వేసేసి మీ రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని పొడి చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా వేసేద్దాం. వేసి గ్రైండ్ చేసుకున్నాం. ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఒక తెల్లగడ్డల్ని కూడా వేసుకుంటే మంచి స్మెల్ వచ్చి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. అంతేనండి, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.